అణగారిన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, వారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదవేగి మండలం గార్లమడుగు పంచాయతీ పరిధిలోని ములక్కాయపాడు గ్రామంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని మారుమూడి థామస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆవిష్కరించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఆయనకు దళిత సంఘాల నాయకులు ఘనస్వాగతం పలికారు. మారుమూడి థామస్ మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయ నాయకుల్లో ఎంతో దాతృత్వం కలిగిన నాయకులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అని, ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉండే వ్యక్తిగా, ప్రజల పట్ల ఎంతో దాతృత్వాన్ని చూపించే వ్యక్తిగా, గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగిన చింతమనేని ప్రభాకర్ దెందులూరు ఎమ్మెల్యే కావడం దెందులూరు నియోజకవర్గ ప్రజల అదృష్టమని తెలిపారు. ములక్కాయపాడు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన స్థానిక కూటమి నాయకులు, దళిత సంఘాల నాయకులు, గ్రామస్తులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, టీడీపీ సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, దళిత సంఘాల నాయకులు మారుమూడి థామస్, కాపుదాసి రవి ప్రసాద్, నల్లమిల్లి శంకర్ సహా జయబాబు, వెంకటేశ్వరరావు, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జై భీమ్, జై జై భీమ్.
పెద్దలకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మహనీయుడి యొక్క విగ్రహాన్ని థామస్ గారు ఇవ్వటమే కాకుండా ఆయన యొక్క విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. దానిలో ఏమీ లేదు, మీ యొక్క వ్యసనాల్ని మీరు కంట్రోల్ చేసుకుని మీ పిల్లల్ని చదివించడమే గొప్ప ఆస్తి, గొప్ప శక్తి అని చెప్పి అంబేద్కర్ గారి యొక్క మార్గాన్ని మీకు చెప్పడం జరిగింది. దాన్ని తూచా తప్పకుండా మీరందరూ కూడా పాటించి ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఈ సందర్భంగా మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ అంబేద్కర్ యొక్క నామకరణం చేసి గురుకుల పాఠశాలను స్థాపించారు. అవి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని లక్షల మంది దళితుల యొక్క పిల్లలు చదువుకుంటానికి ఒక దేవాలయాల్లాగా మారినాయి. నిన్నే మన దగ్గర కూడా మళ్ళీ ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్కి ఎగ్జామ్ కూడా పెట్టారు నిన్నే. ఆ సీట్ల కోసం మీరు ఏ విధంగా పరితపిస్తారో నాకు తెలుసు. మరి అలాంటి స్కూల్స్ ఇంకా రావాలి. మీరందరూ కూడా ఈ లేకపోయినా తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చి మీకు ఇక్కడే చదివిస్తున్నాం కాబట్టి టయానికి మీ పిల్లలు వెళ్తున్నారా, స్కూల్లో ఉపాధ్యాయులు సరైనటువంటి బోధన చేస్తున్నారా?